హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలని కోరుకుంటూ వీడియోలోకి వెళ్ళిపోదాం. శ్రావణ మాసంలో అమ్మవారికి నైవేద్యంగా చేసే అద్భుతమైన ప్రసాదం అన్నం పాయసం. ఈ అన్నం పాయసం రుచి గురించి, తయారీ గురించి తెలుసుకుందాం. ఈ ప్రసాదాన్ని అమ్మవారు ఎంతో ఇష్టపడతారని పురాణాల్లో మన పెద్దవాళ్ళు చెప్తుంటారు. sravanamasam శరన్నవరాత్రులు ప్రత్యేక పూజా సమయంలో చేసి పెడతారు. బియ్యం 3/4 కప్పు. నాకు బౌల్ని బట్టి నేను 3/4 కప్ తీసుకున్నాను. మీరు ఫుల్ కప్ తీసుకున్నా పర్వాలేదు. 1/3 కప్పు పచ్చిశనగపప్పు, సగ్గుబియ్యం, పాలు 3/4 లీటరు, పావు లీటర్ వాటర్, బెల్లం 1 కప్పు బియ్యం తీసుకున్న కప్పుతోనే, నెయ్యి 2 టేబుల్ స్పూన్, యాలకులు 10, 3 స్పూన్లు పంచదార కలిపి మిక్సీ పట్టుకుంది. జీడిపప్పు, కొబ్బరి తురుము కాస్త పెద్దవిగా పంట కింద పడితే చాలా కమ్మగా ఉంటాయి నేతిలో వేయించడం వల్ల. ముందుగా తయారీ విధానం చూద్దాం. బియ్యం, పప్పు, సగ్గుబియ్యం కలిపి శుభ్రంగా కడిగి మంచినీటితో నానబెట్టుకోవాలి. ఇవి నానేలోపు స్టవ్ ఆన్ చేసి ఒక గిన్నె పెట్టుకుని 3/4 లీటర్ పాలు, పావు లీటర్ నీళ్లు పోసి సిమ్లో నిదానంగా మరగనివ్వాలి. ఇక్కడ నేను పచ్చిపాలనే తీసుకున్నాను. మీరు కొత్తగా మొదటిసారి చేసే వాళ్ళైతే కాచి చల్లార్చిన పాలను వాడుకోండి. నేను ఇక్కడ పచ్చిపాలను తీసుకోవటానికి రీజన్, కాచి చల్లార్చిన పాలైతే మీగడ కట్టి నాకు అంతగా నచ్చదు. పచ్చిపాలతో చేసుకోవటం వల్ల కమ్మదనం, చిక్కదనం, రుచి చాలా బాగుంటుంది. పాలు పొంగొచ్చేలోపు నానబెట్టుకున్న బియ్యం, పచ్చిపప్పు, సగ్గుబియ్యం స్ట్రైనర్లోకి తీసుకుని ఒక్క చుక్క వాటర్ లేకుండా వీడియోలో చూపించినట్లుగా ఒక గిన్నె మీద ఉంచండి. పాలు మరిగి బియ్యంలో నీళ్లు పోయేలోపు 10 యాలకులు, 3 స్పూన్లు పంచదార మిక్సీ పట్టుకుందాం. చూసారుగా, పాలు పొంగొచ్చినాయి. ఇప్పుడు బియ్యం పాలల్లో వేసుకుని సిమ్లోని నిదానంగా ఉడికించుకుందాం. ఈలోపు పావు చిప్ప ఎండు కొబ్బరి ఇలా తురుముకుని పక్కన పెట్టుకుందాం. బెల్లం నలగొట్టి పక్కన పెట్టుకుందాం. మధ్య మధ్యలో అడుగు పట్టకుండా పరమాన్నం కలుపుతూ ఉండాలి. చిక్కటి గేదె పాలు కాబట్టి నీళ్లు తక్కువ వేయటం వల్ల అడుగు పట్టేసింది. చక్కగా నిదానంగా సిమ్లో 10 నిమిషాలు వదిలేస్తే ఉడికిపోతుంది. చూసారుగా, అన్నం చక్కగా ఉడికిపోయింది. ఇప్పుడు నలగొట్టుకున్న బెల్లం ఉడికే పరమాన్నంలో వేసుకుని తిప్పుతూ బెల్లం కరిగిపోయి చిక్కదనం వచ్చినప్పుడు యాలకుల పొడి వేసి కాసేపు ఉడకనిస్తున్నాను. ఈలోపు 2 టేబుల్ స్పూన్ నెయ్యి వేసి జీడిపప్పు, ఎండు కొబ్బరి దోరగా వేయించి పరమాన్నం మీద వేసుకుందాం. అంతే అండి, ఎంతో తేలిగ్గా అమ్మవారికి ఇష్టమైన అన్నం పాయసం తయారైంది. శ్రద్ధగా చేసిన ఈ ప్రసాదాన్ని అమ్మవారికి సమర్పించండి, భక్తితో భుజించండి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని పూజా నైవేద్యాలు, హోమ్ స్టైల్ రెసిపీల కోసం చైతూస్ కిచెన్ వరల్డ్ని సబ్స్క్రైబ్ చేయండి. శుభ sravana masam అమ్మవారి ఆశీస్సులు మీ అందరికీ ఉండాలని కోరుకుంటూ జై హింద్.